హలో అండి, welcome to Kalaz kitchen. ఈ న్యూ ఇయర్కి కేక్ ఎలా చేయాలో చూద్దాము. నేను ఇక్కడ ఓరియో బిస్కెట్స్తో కేక్ తయారు చేస్తున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో, ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికి కుకింగ్ టైం ఆల్మోస్ట్ 50 మినిట్స్ పడుతుంది. సో దీనికి కావాల్సిన ingredients: 2 Oreo biscuit packets, 2 Dairy Milk packets, ఒక చిన్న ఈనో ప్యాకెట్, ఒక గ్లాస్ పాలు, కొంచెం బటర్ని కరిగించుకోవాలి. ముందుగా మనం మిక్సీలోకి బిస్కెట్స్ అన్నీ వేసి పౌడర్ చేసేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి ఈ పౌడర్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ దీన్ని విస్క్ చేయాలి. సో థిక్ పేస్ట్ లాగా అవుతుంది. ఇలా అయిన తర్వాత కొంచెం ఈనో యాడ్ చేయండి. ఈనో కొంచెం పౌడర్ వేసాక కొంచెం పాలు యాడ్ చేయండి, సో that అది కరిగిపోతుంది. మళ్ళీ విస్క్ చేసుకోవాలి. సో వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీకి అది తెచ్చుకోవాలి. ఒక మౌల్డ్ తీసుకొని దానికి బటర్ రాసుకోవాలండి. బటర్ రాసుకున్న తర్వాత దీంట్లోకి మన బ్యాటర్ ఏదైతే తయారు చేసామో దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసి ఒకసారి ట్యాప్ చేయండి, సో that air bubbles ఏమైనా ఉంటే పోతాయి. దీన్ని కుక్ చేసుకోవడానికి నేను కుక్కర్ వాడుతున్నాను. కుక్కర్లో ఒక స్టాండ్ పెట్టండి. తర్వాత మనం కేక్ మౌల్డ్ ఏదైతే ఉందో అది పెట్టేసుకోండి. కుక్కర్ మూత కాకుండా మామూలు మూత పెట్టి దీన్ని బేక్ చేసుకోవాలి. 30 to 35 minutes time పడుతుంది. ఆ మెయిన్ టైంలో మనం క్రీమ్ తయారు చేసుకుందాం, చాక్లెట్ క్రీమ్. దీనికి మనం డైరీ మిల్క్ తీసుకొని పీసెస్ లాగా చేసుకొని తర్వాత డబుల్ బాయిలింగ్ మెథడ్లో దీన్ని కరిగించుకోవాలి. ఒక గిన్నెలో నీళ్లు పోసి అది మరుగుతున్నప్పుడు దానిపైన మనము డైరీ మిల్క్ ఏదైతే తీసుకున్నామో అది ఉంచి కొంచెం పాలు పోసుకొని కరిగించుకోవాలి. ఇది థిక్ కన్సిస్టెన్సీలోకి వచ్చేదాకా కరిగించుకోవాలండి. ఇంకో డైరీ మిల్క్ ఏదైతే ఉందో దాన్ని నేను టాపింగ్ కోసం వాడుతున్నాను. దీన్ని చిన్న చిన్న పీసెస్గా చేసుకున్నాను. లేదంటే మార్కెట్లో టాపింగ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, అవైనా తీసుకోవచ్చు. కేక్ బేక్ అయిపోయిందండి. ఇది చెక్ చేసుకుందాం. ఒక టూత్ పిక్ని దీనిలోకి పంపిస్తే అది అతుక్కోకుండా రావాలి. ఇలా అంటుకోలేదు చూడండి. ఇప్పుడు దీన్ని డీమౌల్డ్ చేసేసుకోవాలండి. సో డీమౌల్డ్ చేసేసాను. మనం ఈ చాక్లెట్ ఏదైతే కరిగించుకున్నామో దాన్ని కేక్ పైన అంతా పోసుకోవాలి. ఈవెన్గా అడ్జస్ట్ చేసుకోవాలండి కేక్ మీద మొత్తం. సో ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చాక్లెట్స్ ఏవైతే మనం టాపింగ్ కోసం కట్ చేసుకున్నామో అవన్నీ దీని మీద సర్దుకోవాలి.
అంతేనండి, ఈజీ ఓరియో కేక్ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.